కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రొద్దుటూరులో శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ ప్రారంభించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పట్టణంలోని గాంధీ రోడ్డునందు ఏర్పాటు చేసిన శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ను సోమవారం మంత్రి సత్యకుమార్ స్థానిక ఎమ్మెల్యే నంద్యాల వరదరాజు రెడ్డితో కలిసి ప్రారంభించారు అనంతరం ఆయన మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజలు ఉన్న ప్రొద్దుటూరులో వైద్య సేవలు అందుబాటు ధరలో ఉండాలని యాజమాన్యానికి సూచించారు బీపీ షుగర్ కార్డియాక్ సేవలకు శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ పేరెన్నిక కలిగిందని ఖ్యాత ల్యాబ్ కలిగి ఉండడం విశేషమన్నారు పేదలు రైతులు అధికంగా ఉన్న ప్రొద్దుటూరు ప్రజలకు తక్కువ ధరలకే వైద్య సేవలు అందించి ప్రయోజనం కల్పించాలన్నారు ఎమ్మెల్యే వరదరాజు రెడ్డి మాట్లాడుతూ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ ప్రొద్దుటూరులో ఏర్పాటు చేయడం శుభ పరిణామమని పెరుగుతున్న ప్రొద్దుటూరు జనాభా కోసం ఈ ఆసుపత్రి ప్రయోజనకరమన్నారు

ప్రభుత్వం తమ ప్రయత్నాలు చేస్తా ఉంది కానీ పరిమితులతో కూడిన ఈ చాలా ఖర్చుతో కూడిన వైద్యానికి ప్రైవేటు రంగం కూడా తోడ్పాటు అందించాల్సిన అవసరం ఉంది ఆ ప్రైవేటు రంగం ఇవాళ మన రాష్ట్రంలో ఆ తోడ్పాటును అందిస్తుంది ఆ తోడ్పాటును అందిస్తున్న శ్రీ శ్రీ ఎలస్టిక్ హాస్పిటల్ యాజమాన్యానికి మరొకసారి శుభాకాంక్షలు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం టీచింగ్ హాస్పిటల్స్ లో కేవలం ఆరు టీచింగ్ హాస్పిటల్స్ లోనే కేబ్ ఉన్నాయి అటువంటిది పొద్దుటూరు లాంటి పట్టణంలో క్యాథలాబ్ అది కూడా చూసాను స్టేట్ ఆఫ్ ది ఆర్త్ డయాటిక్ ఎక్విప్మెంట్ అంతా ఉంది అటువంటి ఎక్విప్మెంట్ సర్జికల్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అటువంటి ఎక్విప్మెంట్ చిన్న పట్టణంలో తీసుకొచ్చి ప్రాంతంలో ప్రజలకి కార్డియాలజీలో న్యూరాలజీలో క్రిటికల్ కేర్లో ఆర్థోలో వీటిలో విశేష సేవలు అందించాలనే లక్ష్యంతో ముందుకు వచ్చినందుకు ప్రొద్దుటూరు పట్టణవాసుల తరఫున నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అయితే అయితే నేను ఈ విషయంలో ఒక చిన్నది చెప్పదలుచుకున్నాను ప్రొద్దుటూరు చాలా మంది రైతులు వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళు చిన్న పట్టణం పేదరికం ఎక్కువ ఉన్న పట్టణం కాబట్టి వీటిని నియోజకవర్గాన్ని దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టాలా ఇప్పుడు చెప్పినట్టుగా ఈ అత్యాధునిక ఈ పరికరాలను సర్జికల్ ఎక్విప్మెంట్ తీసుకురావడం వీళ్ళన్ని ఖర్చుతో కూడుకున్న పని అనేక మంది డాక్టర్లకు నర్సింగ్ పారామెడిక్స్ పారామెడిక్స్కి ఇతరత్ర సేవలు అందించిన నేపథ్యంలో వ్యాపారం పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది అయితే వీటిని ఈ ప్రాంత పరిస్థితులు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ కేవలం వ్యాపార కోణానికి కోణంతోనే కాకుండా ఆ వ్యాపారాన్ని దుస్తు పెట్టుకొని పెట్టిన పెట్టుబడి కూడా దృష్టిలో పెట్టుకొని దానికి కాస్త మానవతావాదాన్ని సేవాభావంతో ఈ ప్రాంత ప్రజలకు సేవలు అందించాల్సిందిగా నేను డాక్టర్ రెడ్డి గారిని వారి మిత్ర బృందాన్ని కోరుతున్నాను సేవలు అందించి విశేషంగా ప్రజల మన్నులు పొందాలని మాత్రం ఖచ్చితంగా కోరుకుంటున్నా ఈ సందర్భంగా మరొకసారికి డాక్టర్ రామచంద్రెడ్డి గారికి వారి మిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ధన్యవాదాలు and give service. That is our motto anyway. That's our Gurudev's motto also. So we, we are proud that we now have these government schemes by which we can give some service to everyone. Thanks.